Hi friends, welcome to my channel Myra. శ్రావణ మేఘాలు పార్ట్ ట్వంటీ వన్. ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయడం, సీరియల్ నచ్చితే కనుక ఒక చిన్న కామెంట్ పాస్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి స్టోరీస్ మరెన్నో కావాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పార్ట్ ట్వంటీ వన్లో ఏముందో వినేద్దాం రండి. కొత్త జంటని ఇంటికి తీసుకువెళ్ళిపోవాలని పెద్దవాళ్ళందరూ ఆరాటపడుతున్నారు. కమల్ వెళ్ళిపోతూ చరణ్ని దగ్గరికి పిలిచి అందరినీ జాగ్రత్తగా హోటల్కి చేర్చేయి చరణ్ అని చెప్పి బాయ్ చెప్పాడు. ఫ్రెండ్స్ అంతా రేపు మార్నింగ్ వెళ్ళిపోతున్నామని అప్పటికే వాళ్ళిద్దరినీ విష్ చేస్తూ చెప్పేశారు. మేం కూడా బయలుదేరుతాం కామిని అంది దర్శిని. మీకేంటి తొందర, రెండు రోజులు ఆగి వెళ్ళొచ్చు కదా అంది కామిని ప్రేమగా కసురుకుంటూ. నువ్వు వ్రతమని మీ అత్తవారిల్లని అటూ ఇటూ తిరగడంలో బిజీగా ఉంటావు కదా, మళ్ళీ కలుద్దాంలే, ఇప్పటికే చాలా లీవ్స్ పెట్టేశాం మేం, వెళ్లే ముందు కాల్ చేస్తాం అన్నాడు చరణ్ దగ్గరికి వచ్చి. సరే వెళ్ళిపోదురు గాని, కానీ చెప్పకుండా మాత్రం మీరు వెళ్ళిపోవద్దు నాకు అన్నాడు కమల్. పెళ్లికొడుకు పెళ్లికూతురుతో పాటు అందరూ బాయ్ చెప్పి వెళ్ళిపోయారు. రిసార్ట్ దాదాపుగా ఖాళీ అయిపోయింది. అందరూ క్యాబ్స్లో కూర్చున్నారు. అప్పటికే రెండు క్యాబ్స్ అమ్మాయిల్ని అబ్బాయిల్ని తీసుకుని వెళ్ళిపోయింది. మూడో క్యాబ్లో కూర్చున్న చరణ్కి దర్శిని ఏది అని అడిగాడు. కామినీతో వెళ్ళిందేమో అన్నారు ఎవరో. లేదు, నేను చూశాను కదా, కామినీతో దర్శిని వెళ్ళలేదు అన్నాడు చరణ్ క్యాబు దిగి కింద నిలబడి. వాష్రూమ్కి వెళ్ళింది అంది మరో అమ్మాయి ఇంతలో. సరే అంటూ అంతా ఒక ఐదు నిమిషాల పాటు దర్శిని కోసం ఎదురుచూశారు. ఎంతసేపటికి రాని దర్శిని కోసం విసుగ్గా అందరూ ఏంటి ఇంతసేపు చేస్తోంది అన్నారు. ఉన్న కొద్దిమంది వర్కర్స్ కూడా వీళ్ళు వెళ్ళిపోతే వాళ్ళు వెళ్ళిపోవాలని ఎదురుచూస్తున్నారు. అప్పటికే చాలా రాత్రి కావటంతో పెళ్లి మిడ్ నైట్ కావడం వల్ల అందరూ నిద్రకి తూగుతున్నారు. సరే మీ కారు వెళ్ళనివ్వండి, కమల్ బైకు ఇక్కడే ఉంది, నేను దర్శిని ఇద్దరం బైక్ మీద వచ్చేస్తాం, మీరు వెళ్ళండి అంటూ చరణ్ వాష్రూమ్స్ వైపు కదిలాడు. అమ్మయ్యా అనుకుంటూ ఆ క్యాబ్ కూడా బయలుదేరిపోయింది. రిసార్ట్కి కాస్త వెనకగా వాష్రూమ్స్ ఉండటంతో నిశ్శబ్దంగా ఉంది చరణ్ వెళ్ళేసరికి. అక్కడ లేడీస్ వైపు వెళ్ళటానికి కొద్దిగా ఇబ్బందిగా అనిపించి కాస్త దూరంలో నిలబడి దర్శి అంటూ పిలిచాడు చరణ్. అంతా నిశ్శబ్దం తప్ప ఏం లేదు, ఎక్కడా పలికేదే కనిపించలేదు. కొంపదీసి దర్శి వెళ్ళిపోయిందా? దూరంగా వెళ్ళిపోతున్నాను అని గత రాత్రి దర్శిని అన్న మాటలు జ్ఞాపకానికి వచ్చాయి చరణ్కి. నిజంగా నన్ను వదిలి వెళ్ళిపోయిందా దర్శిని, ఇక ఎప్పటికీ కనబడదా అని బాధపడుతూనే మరొకసారి చుట్టూ చూసి దర్శి అని కాస్త గట్టిగా పిలిచాడు ఈసారి. అప్పుడే ఏదో ఒక మెత్తని వస్తువు వచ్చి తలుపుకి గుద్దుకున్నట్టుగా అనిపించింది చరణ్కి. దగ్గరగా వెళ్ళి తలుపు తొయ్యాలని చేయి వేసేసరికే తలుపు వెనక్కి తెరుచుకోకపోవడంతో లోపల ఎవరో ఉన్నారని అర్థమయ్యింది చరణ్కి.
ఈసారి మళ్ళీ మరొకసారి దర్శి అంటూ గట్టిగా పిలిచాడు. పిలిచేలోపే లోపల నుంచి మెత్తగా చప్పుడు, ఎవరో విదిల్చుకుంటుండగా ఊ ఆ అంటూ చప్పుళ్ళు వినిపించడంతో ఇక ఆగాలని లేట్ చేయాలని అనిపించలేదు చరణ్కి. లోపల ఎవరో ఉన్నారని మాత్రం అర్థమైంది. ఏదో జరగబోతోందని అనుమానం రావడంతో గట్టిగా డోర్ని ఒక్క తన్ను తన్నాడు. మరుక్షణమే డోరు ఓపెన్ అయ్యి కళ్ళెదురుగుండా కనిపిస్తున్నది చూసి కోపంతో తనను తాను మర్చిపోయాడు చరణ్. అక్కడ భాగ్యరాజుని వదిలించుకోవటానికి దర్శిని పెనుగులాడుతూ ఉంది. అరిచే అవకాశం లేకుండా దర్శిని మెడ చుట్టూ ఒక చేయి వేసి నోటి మీద మరో చేయి చుట్టుకుని ఉన్నాడు భాగ్యరాజ్. దర్శిని ఒంటి మీద ఉండాల్సిన చీర పక్కనే పడి ఉంది. జాకెట్ నిండా రక్తపు మరకలు ఉన్నాయి. చెంపల మీద కొట్టినట్టుగా దర్శిని బుగ్గలు వేళ్ల గుర్తులు పడి వాచిపోయి జుట్టంతా చెదిరి నుదుటి మీద దెబ్బ తగిలినట్టుగా రక్తం కారుతోంది ఓవైపు. అలా దర్శినిని చూడడంతో ఎలాగో అయిపోయింది చరణ్కి. భాగ్యరాజుకి కూడా దర్శిని బాగానే తగిలించినట్టుంది. వాడికి కూడా చెంపల మీద చేతుల మీద గోళ్లతో గీకేసినట్టు చారలు రక్తం కారుతూ ఉన్నాయి. ఇద్దరినీ చూస్తున్న చరణ్కి అక్కడ జరుగుతుందేంటో అర్థమైపోయింది. చరణ్ని చూస్తూనే భాగ్యరాజు పట్టు కొద్దిగా సడలటంతో వెంటనే భాగ్యరాజుని వెనక్కి తోసేసి దర్శిని గబుక్కునే పరిగెత్తుకుంటూ వచ్చి చరణ్ని చుట్టుకుపోయింది. చరణ్ తాపీగా కిందన ఉన్న చీరని అందుకుని దర్శి చుట్టూ కప్పి భయం లేదన్నట్టు వెన్నుతట్టి నిలబెట్టాడు. ఎంత ధైర్యం ఉంటే నీకు దర్శిని ఒంటి మీద చేయి వేశావ్ అంటూ దర్శిని పక్కకు జరిపి కోపంగా ముందుకు వచ్చాడు చరణ్. ఎప్పుడైతే చరణ్ని అక్కడ చూశాడో భాగ్యరాజు ఒంట్లో వణుకు మొదలైంది. అయినా తగ్గకుండా పారిపోవడానికి ప్రయత్నం చేశాడు. అవకాశమే లేనట్టు గుమ్మానికి ఎదురుగా దర్శినిని చుట్టుకొని ఉన్న భాగ్యరాజ్ దర్శినిని చుట్టుకొని ఉన్న చరణ్ కనబడటంతో ఇక వెనక్కి జరిగిపోయాడు. కానీ నిన్ను వదిలిపెట్టేది లేదు అన్నట్టు చరణ్ భాగ్యరాజుని పట్టుకొని చట్టే చట్టు కొట్టడం మొదలుపెట్టాడు. దర్శిని ఆదరాబాదరాగా చీర కట్టేసుకుని భయంగా ద చరణ్ వైపు చూస్తోంది. ఆ ప్రదేశమంతా భాగ్యరాజ్ కేకలు గట్టిగా వినబడ్డం మొదలుపెట్టాయి. చరణ్ కోపంగా ఇష్టం వచ్చినట్టు కాళ్లతో చేతులతో కొడుతూ తంతూ దర్శి భాగ్యరాజుని తిడుతూ ఇష్టం వచ్చినట్టు కొడుతున్నాడు. రిసార్ట్కి సంబంధించి ఉన్న కొద్దిమంది వర్కర్సు పరుగున వచ్చారు. ముందుకు వచ్చి చరణ్ చేతుల నుంచి భాగ్యరాజుని విడిపించాలని చూస్తున్న రిసార్ట్ సిబ్బందికి అసలు సాధ్యమే కాలేదు. ఒంట్లో ఓపిక లేనట్టు షాక్లో అలాగే చూస్తోంది దర్శిని జరుగుతున్నదంతా. భాగ్యరాజుని ఎక్కడ పడితే అక్కడ కొట్టడం తన్నడం, ఒళ్ళంతా రక్తం కారుతూ తనని తాను రక్షించుకోవటానికి చేతులు అడ్డు పెడుతున్నా ఆగకుండా చరణ్ కొడుతూనే ఉన్నాడు. చూస్తున్న దర్శినికి భాగ్యరాజుని చంపేస్తాడేమో అని అనుమానం వచ్చి ఎలాగో ఓపిక చేసుకుని చరణ్ దగ్గరగా వచ్చి ఇక చాలు చరణ్ ఆపే, వాడు చచ్చిపోయేలా ఉన్నాడు అని చేతులు పట్టుకొని వెనక్కి లాగింది.
దర్శిని మాటలతో వెనక్కి తిరిగి చూసిన చరణ్ కళ్లల్లో కోపం కస్సున పొంగింది. భాగ్యరాజుని వదిలి దర్శిని మీద చేయెత్తాడు కొట్టడానికన్నట్టు. దర్శిని భయంగా కళ్ళు మూసుకొని దూరం జరిగిపోయింది. ఆఖరి నిమిషంలో తనని తాను నిలవరించుకొని దర్శిని జబ్బు పట్టుకుని, బుద్ధి లేదా నీకు? ఇంత జరుగుతుంటే వాడిని చెప్పు తీసుకుని కొట్టక ఇప్పుడు వాడిని ఇంకా వదిలేయమని అంటున్నావా? డాక్టర్ చదివావు ఎందుకు? పెద్ద చదువులు చదవగానే సరికాదు, ధైర్యం లేకపోయాక ఈ చదువులు దేనికి పనికొస్తాయి? ఎవరో వచ్చి ఏదో చేస్తారని చూడటం కాదు, ముందు ఎవరి సేఫ్టీ వాళ్లే చూసుకోవాలి. అలా కానప్పుడు ఎవరినైనా సాయం తీసుకొని రావాలి. వాడు అంత ఉంటాడు అని నువ్వు ఆలోచిస్తున్నావా? వాడి బలం గురించి నువ్వెప్పుడూ ఆలోచించకూడదు. వాడి ఒంట్లో ఎక్కడో ఒక దగ్గర మైనస్ పాయింట్ ఉంటుంది కదా, ఆ బలహీనత ఏంటో తెలుసుకోవాలి. నీ భయమే వాడి ఆయుధం అవుతుంది. ఎలా వాడిని వదిలేయమని అడుగుతున్నావు అన్నాడు కోపంగా. చరణ్ అలా మాట్లాడుతుంటే దర్శినికి నిజమే అనిపించింది. పద అంటూ వెనక్కి తిరిగిన చరణ్కి దర్శిని తనతో రాకపోవటం చూసి వెనక్కి తిరిగాడు. అప్పటికే దర్శిని కోపంతో భాగ్యరాజుని తన చెప్పు తీసుకుని ఆ చెంప ఈ చెంప వాయించడం మొదలుపెట్టింది. అసలే శాండల్ హీల్ కావటంతో భాగ్యరాజుకి పళ్ళు కదిలి నోటి నుంచి రక్తం కారడం మొదలైంది. చూస్తున్న వర్కర్స్ అందరూ కూడా అలాగే నిలబడిపోయారు దర్శిని కోపానికి. చరణ్ దగ్గరకు వచ్చి ఒక రెండు నిమిషాలు ఊరుకొని అప్పుడు దర్శినిని పట్టుకుని వెనక్కి లాగాడు. కోపం తీరని చరణ్ ఈ చేత్తోనే కదా దర్శిని పట్టుకున్నావు అంటూ వాడి కురిచెయ్యిని అందరూ చూస్తుండగానే అక్కడే ఫటక్మని విరిచేశాడు. బాధతో గట్టిగా కేకలు వేశాడు భాగ్యరాజ్. రిసార్ట్ సిబ్బందితో వీడిని ఈడ్చుకెళ్లి గేటు బయట పడేయండి, బ్రతికుంటే వాడే ఏ హాస్పిటల్కో వెళ్తాడు అనేసి దర్శిని తీసుకుని ముందుకే అడుగులు వేశాడు. రిసార్ట్ మేనేజర్ వచ్చి తమది మంచి పేరుగల రిసార్ట్ కాబట్టి ఈ విషయం బయటికి రాకుండా చూడమని చరణ్ని బ్రతిమలాడటం మొదలుపెట్టాడు. సరే, ఈ విషయం మేము మర్చిపోతాం, మీరు మర్చిపోండి అంటూ దర్శినితో బయటికి వచ్చేశాడు చరణ్. దర్శిని తీసుకొని బైక్ మీద కూర్చోబెట్టి హోటల్కి వెళ్ళి రూమ్ ఖాళీ చేసేస్తున్నామని హోటల్ వారికి చెప్పి లగేజ్ తీసుకొని బయటికి వచ్చాడు. హోటల్ రూమ్ ఖాళీ చేసినట్టున్నాడు, ఇప్పుడు ఎక్కడికి తీసుకువెళ్తాడు నన్ను అనుకుంది దర్శి. ఇంత రాత్రప్పుడు ఖాళీ చేస్తున్నావు ఎందుకు చరణ్ అని అడిగింది. మాట్లాడకుండా దర్శినిని బైక్లోనే కూర్చోబెట్టి దారిలో దర్శినికి మెడిసిన్స్ తీసుకొని మళ్ళీ బైక్ స్టార్ట్ చేశాడు చరణ్. దూరంగా వేరే హోటల్లో రూమ్ తీసుకున్నాడు. ఎందుకిలా అని చూస్తున్న దర్శినిని పట్టించుకోనట్టుగా రూంలోనికి తీసుకువెళ్ళాడు. ఒక్క మాట కూడా మాట్లాడలేదు చరణ్. దర్శినికి మనసు శరీరం కూడా అలసిపోయినట్టు ఉంది. చరణ్ ఏదైనా మాట్లాడితే బావుండునని ఒళ్ళంతా చెవులు చేసుకుని ఎదురుచూస్తోంది. దర్శిని బట్టలు తీసి వాష్రూంలో పెట్టి వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా దర్శి అన్నాడు సీరియస్గా.
ఫ్రెష్ అయి వచ్చిన దర్శిని తీసుకుని నుదుటి మీద గాయాన్ని క్లీన్ చేసి ట్యాబ్లెట్లు ఇచ్చాడు. వేసుకో అన్నాడు. చిన్నపిల్లలా బుద్ధిగా నోట్లో వేసుకుంది. పడుకో అంటూ భుజాలు రెండూ పట్టి వెనక్కి పడుకోబెట్టి బ్లాంకెట్ పట్టి వెనక్కి దర్శినికి పూర్తిగా కప్పి వెనక్కి తిరిగాడు చరణ్. వెళ్ళిపోతున్న చరణ్ని చేయి పట్టుకుంది దర్శి. కోపం వచ్చిందా అంది. నాకెందుకు కోపం, నీకు నచ్చగా నువ్వు నీకు నచ్చినట్టుగా నువ్వు ఉంటున్నావు అంతే కదా అన్నాడు విసురుగా. ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు చరణ్ అంది నీరసంగా. ఆ భాగ్యరాజ్ అంత ధైర్యంగా నా మీదకు వస్తాడని అనుకోలేదు. అప్పటికీ వాడిని చాలాసేపు ఎదిరించాను. ఇక నా వల్ల కాలేదు చరణ్ అంది అలసిపోయినట్టు. ఆ రోజు నువ్వు లైబ్రరీ నుంచి వస్తూ కూడా భయపడ్డావు, వీడి వల్లేనా అన్నాడు చరణ్ గుర్తుకు తెచ్చుకొని. అవునన్నట్టు తలూపింది దర్శి. చాలా కోపం వచ్చింది చరణ్కి. పక్కనే కూర్చొని ఆ విషయం ఇప్పుడా చెప్పేది, కనీసం ఈ విషయం నాకు చెప్పాలని కూడా నీకు అనిపించలేదా దర్శి? కనీసం ఫ్రెండ్గా కూడా నన్ను ఒప్పుకోలేకపోతున్నావా నువ్వు? నా మీద నీకు ఇంత కోపం ఉందని నాకు నిజంగా తెలియదు. ఎప్పుడూ నీకెవరో లేరని బాధపడతావు, కానీ నీ చుట్టూ ఉన్నవాళ్ళని, నీకోసం ఎదురుచూసేవాళ్ళని నువ్వెందుకు పట్టించుకోవు? మీ అందరిలా మాట్లాడడం నాకు రాకపోవచ్చు, అదే నాలో పెద్ద మైనస్ అయిపోయింది నీకు. ఇక నాలో ఎటువంటి ప్లస్ పాయింట్లైనా లేవా దర్శి? అవి నీకెప్పుడూ కనిపించలేదా? ఏ అమ్మాయిని అయినా ఎప్పుడైనా నేను వేరే దృష్టితో చూడటం కానీ నువ్వు నోటీస్ చేశావా? నా మెంటాలిటీ ఆ భాగ్యరాజ్ మెంటాలిటీ లాంటిదా? పోతే నీతో కామినీతో తప్ప నీతోని కామినీతో తప్ప నేను ఎక్కువగా చనువుతో ఎవరితోనైనా ఉన్నానా? పోనీ మనల్ని ఇష్టపడే వాళ్ళకి మనలో మైనస్లు కూడా ప్లస్లా కనబడతాయట. మరి నీకెందుకు నాలో ఎప్పుడూ మైనస్నే చూస్తున్నావు? తన బాధ ఎలా చెప్పాలో అర్థం కానట్టుగా కోపంగా అడుగుతున్న చరణ్ని అలాగే కళ్ళప్పగించి చూసింది దర్శి. చరణ్ అడుగుతున్నవన్నీ నిజమే కదా అనుకుంది. అసలు తప్పు నాలోనే ఉందా? తప్పుగా అర్థం చేసుకున్నానా చరణ్ని? భాగ్యరాజుని అక్కడ చూసేసరికే గుండె జారిపోయింది. వాడితో గొడవ పడుతూ కూడా చరణ్ కోసమే ఎదురుచూశాను నేను. చరణ్ తన కోసం తప్పకుండా వస్తాడని అనుకుంది. వాడిని కొట్టడానికి కూడా ఏదీ దొరకలేదు వాష్రూంలో. ఆఖరికి వాష్ బేసిన్ పక్కనే ఉన్న హ్యాండ్ వాష్ కూడా అందలేదు. ఎప్పుడైతే చరణ్ పిలుపు వినిపించిందో దగ్గరలోనే ఉన్న సోప్ దొరకడంతో దాన్నే తలుపుకేసి విసిరికొట్టింది. ఆ క్షణం చరణ్ రాకపోయుంటే తలచుకుంటేనే ఒళ్ళంతా వణుకొచ్చి కదిలిపోయింది దర్శి. తల తిరుగుతున్నట్టుగా కూడా అనిపించింది. ఎలా లేచిందో, చరణ్ దగ్గరికి ఎలా జరిగిందో గాని చరణ్ని ఎప్పుడు చుట్టుకుందో కూడా దర్శినికి తెలియనేలేదు. భయంతో సగం ఒళ్ళు కాలుతున్నట్టుగా ఉన్న దర్శినిని కోపంగా దూరం తోసేయలేకపోయాడు చరణ్. చుట్టూ చేతులు వేసి దగ్గరగా గట్టిగా కౌగలించుకున్నాడు. దర్శిని నాది అని అనుకున్న తర్వాత మొట్టమొదటిసారిగా ఈ దగ్గరగా వచ్చింది. ఇద్దరూ ఒకేలా ఫీల్ అయ్యారు. ఎంతసేపటి వరకు దర్శినిని వదలలేకపోయాడు. కాసేపటి వరకు ఏం మాట్లాడలేకపోయింది దర్శిని కూడా. భయం మొదలైతే ఎంత ధైర్యవంతుడైనా మామూలు మనిషి అయిపోతాడేమో అనిపించింది చరణ్కి దర్శిని చూస్తుంటే.
నేను దర్శినితో అలా కోపంగా మాట్లాడకుండా ఉండాల్సింది అని అనుకున్నాడు. కానీ ఈ దగ్గరతనం, ఇలా మనసులోది చెప్పే సమయం భాగ్యరాజే ఇచ్చాడేమో అనిపించింది. దర్శి, కాసేపు నేను రావటం లేటైతే ఏం జరిగి ఉండేది? తలుచుకోవటానికే నాకు భయంగా ఉంది. వాడిని చంపకుండా ఎందుకు వదిలేశానో తెలుసా? చూడగానే నా దగ్గరకు వచ్చి నన్ను హత్తుకున్నావు చూడు, అప్పుడే అనిపించింది నీకు నా మీద నమ్మకం వచ్చిందని. ఆ అవకాశాన్ని ఇచ్చింది ఆ భాగ్యరాజుగాడే, అందుకే వాడిని చంపకుండా వదిలేశాను. అయినా ఇలాంటప్పుడు నీకు నా మీద నమ్మకం వస్తుందంటే దానికంటే ముందు నువ్వు ఎంత స్ట్రగుల్ తీసుకున్నావో గుర్తు చేసుకో. అది తలుచుకుంటే నీకు నా మీద నమ్మకం లేకపోయినా పర్వాలేదు, కానీ ఇలాంటి సందర్భం రాకూడదని అనుకుంటాను నేనైతే. ఇన్నాళ్ళు నేను ఎవరితో కూడా ఫ్రీగా ఉండలేకపోయానంటే అందుకు కారణం నా ఫ్యామిలీ. నువ్వు నన్ను యాక్సెప్ట్ చేస్తే అప్పుడే చెప్తా అని బయటికి అయితే అన్నాడు. కానీ అలా నా ఫ్యామిలీ గురించి చెడుగా చెప్పే అవకాశం రాకుండా ఉండాలని అనుకుంటున్నాను దర్శి అని అనుకున్నాడు మనసులోనే. అసలు విషయాన్ని ఎవరితో చెప్పుకోలేక, నీకు దూరంగా ఉండలేక నేనెంత ఇబ్బంది పడ్డానో తెలుసా? దర్శిని దూరం జరిపి ఇవేమీ తెలుసుకోకుండానే దూరంగా వెళ్ళిపోతానని అంటున్నావు కదూ, వెళ్ళిపో, కానీ ఎక్కడికి వెళ్ళిపోతున్నావో చెప్పి వెళ్ళు. నేనే నిన్ను తీసుకెళ్ళి వదిలి వస్తాను. కనీసం ఒక ఫ్రెండ్లా నీ గురించి మంచి చెడ్డలు చూసుకునే అవకాశాన్నైనా నాకు ఇవ్వు. ఏ విధంగానూ నిన్ను ఇబ్బంది పెట్టను. నీకెలాగూ నా మీద నమ్మకం లేదు కదా అన్నాడు చరణ్. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ అప్డేట్ కోసం ఎదురు చూస్తూ ఉండండి.